Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాను అందిస్తాము. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975కి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. ఈరోజు మనం చాలామంది కామెంట్ ద్వారా అడుగుతున్నారు, మాకు రతి సమయంలో అంగం స్తంభించలేదని, దీనికి ఏదైనా చక్కని పరిష్కారం ఉంటే చెప్పండి అని. అయితే చాలామందికి ఈ సమస్య ఉన్నదని చాలా కామెంట్స్ కూడా మేము చదవడం జరిగింది. చాలామంది కూడా డాక్టర్ గారిని కాంటాక్ట్ చేయడం, మంచి సొల్యూషన్ని పొందడం కూడా జరిగింది. అయితే దీని గురించి ఇంతకు ముందు కూడా నేను ఒక వీడియో తీశాను. ఇప్పుడు దీని మళ్ళీ అదే ప్రాబ్లంకి ఇంకొక సొల్యూషన్తో కూడా మేము ముందుకు వచ్చాను. అయితే దీనికి గల ఫస్ట్ ముఖ్యమైన కారణాలు ఏంటని మనం తెలుసుకోవాలి. సో స్తంభన కాకపోవడానికి ముఖ్యంగా మీలో ఉన్నటువంటి మానసిక ఆందోళన, టెన్షను, మీకు అంటే నిజంగానే మాకు ప్రాబ్లం ఉంది అని మీరు మనసులో ఫీల్ అవ్వడం వల్ల, నేను చేయలేనేమో, నా వల్ల కాదేమో అని మానసికంగా ఒకటి రెండు సార్లు ఫెయిల్ అవ్వచ్చు, నో ప్రాబ్లం, అది సహజంగా ప్రతి మగవాడు ఫేస్ చేసేది. సో మీరు మానసికంగా దృఢంగా ఉండాలి ఫస్ట్. మెంటల్గా కూడా మీరు చాలా దృఢ నిశ్చయంతో కంపల్సరీ చేయగలను అన్న కంపల్సరీ ఉంటేనే మీరు సక్సెస్ అనేది సాధించగలుగుతారు. మేము చెప్పే చిట్కాలు కొంతవరకు పనిచేసినా మీరు మానసికంగా కానీ మెదడు పరంగా కానీ ఎంత దృఢంగా ఉంటారో అది మీకు అంత సపోర్ట్ చేస్తుంది. సో ఇప్పుడు మీరు ఈ చిట్కాలు వాడుతూ మీరు చేయగలను అని ఒక దృఢ నిశ్చయంతో కనుక మీరు మొదలుపెట్టినట్టయితే కొద్ది రోజుల్లో మీరు తప్పకుండా మంచి సక్సెస్ని సాధించగలుగుతారు. ఓకే, అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా పాటించే వారు ఎవరైతే ఉన్నారో వీరు ఈ చిట్కాను వాడే అన్ని రోజులు మాంసాహారానికి కానివ్వండి, మద్యపానానికి కానీ దూరంగా ఉండడం మంచిది. ఇంకొక చిన్న విషయం కూడా, చాలామందికి నీలి చిత్రాలు చూస్తే అలవాటు ఉంటుంది. దయచేసి దానికి కొద్ది రోజులు దూరంగా ఉండండి. మీరు కనుక దానికి అలవాటు పడితే అది చూస్తే కానీ లేవని పరిస్థితికి మీరు వస్తారు. కాబట్టి దయచేసి అది బంద్ చేసి న్యాచురల్గా మీరు మీ ఇంట్లో వారితోటే మీరు న్యాచురల్గా మీరు కొత్తదనాన్ని ప్రయత్నించడం వల్ల మీకు రిజల్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఆ చిట్కా ఏంటో మనం తెలుసుకుందాం. చాలా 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 సింపుల్ చిట్కా. నేను ఆల్రెడీ మీకు ఎన్నోసార్లు కూడా చెప్తున్నాను. మేము చెప్పబోయే చిట్కాలు మన ఇంట్లో ఉన్న వాటితో మాత్రమే, మనకు లభ్యమయ్యే అంటే సులువుగా దొరికే వాటితో మాత్రమే చిట్కాలు ఉంటాయి. ఇవి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ ఉండవు. ఖచ్చితంగా రిజల్ట్ కూడా ఉంటుంది. మీరు ఎలాంటి డాక్టర్ పర్యవేక్షణ లేకుండా చిట్కాలు చెప్పచ్చు. ఒకవేళ మీ సమస్య తీవ్రమైనది అయితే మీకు ఖచ్చితంగా డాక్టర్ అవసరం అని అనుకుంటే కనుక డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ చేసి వారి ద్వారా మందుల్ని కానీ మీరు తెప్పించుకోవచ్చు. సో ఆ చిట్కా ఏంటంటే, ఉదయం లేవగానే ఎప్పుడైతే మగవారు ఎప్పుడైతే ఫ్రెష్గా ఉదయాన్నే లేస్తారో వారు వారి పాచి నోటితోటి, అంటే ఏం తాగకుండా బ్రష్ చేయకుండా ఉన్నటువంటి నోటితోటి కొద్దిగా దాల్చిన చెక్కను ఒక 10 గ్రాములు 20 గ్రాములు మీరు ఎంత తినగలరు అంత తినడం కాదు, దాల్చిన చెక్కను ఆ పాచి నోటితో బాగా నమలాలి. బాగా నమిలిన తర్వాత దీనికి సంబంధించిన కొన్ని ఇమేజ్ నేను చూపించలేకపోతున్నాను, ఎందుకంటే కొన్ని కాపీరైట్ కాంటెంట్స్ వల్ల అవి చూపించకూడదు. అందుకని నేను చెప్తున్నాను, అర్థం చేసుకోండి. పాచి నోటిలో కనుక కొద్దిగా దాల్చిన చెక్క వేసుకొని బాగా నమిలి కొద్దిగా మెత్తగా అయిన తర్వాత దాన్ని అరచేతిలో తీసుకొని మీ లింగం పైన కనుక మీరు రోజు లేపనంగా రాగా ఒక అర్ధగంట సేపు రాసిన తర్వాత ఒక అర్ధగంట అట్లా ఉంచిన తర్వాత స్నానం అలాంటివి చేయవచ్చును. ఇలా రోజు చేస్తూ ఉంటే పాచి నోటితో ఎందుకు చేయాలంటే పాచి నోటిలో చాలా అంటే మంచి బ్యాక్టీరియా ఉంటుంది, బేస్ అంటారు. సో ఇది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అందుకే చాలా మంది చూడండి బెడ్ కాఫీ బెడ్ టీ అనేది తాగుతూ ఉంటారు. ఎందుకంటే పాచి నోట్లో తాగడం వల్ల ఆ బేస్ అనేది మన కడుపులోకి వెళ్ళి మంచి జీర్ణశక్తిని, మంచి ఆరోగ్యాన్ని, మంచి బలాన్ని కూడా ఇస్తుంది. సో అందుకనే ఈ చిట్కా కూడా మీరు ఫాలో అయ్యేటప్పుడు ఖచ్చితంగా మీరు నేను చెప్పినట్టుగా పాచి నోటితో నమిలి మీరు లేపనంలాగా రాసుకొని కొద్దిసేపు అయిన తర్వాత కొద్దిగా మసాజ్ లాగా రాసుకొని అయిన తర్వాత కొద్దిసేపు ఉండి స్నానం లాంటివి చేయవచ్చు. ఇలా చేస్తూ ఉంటే కొద్ది రోజుల్లోనే మీరు మంచి దృఢత్వాన్ని మీరు పొందగలుగుతారు. కాకపోతే నేను చెప్పిన విధంగా మీరు మానసికంగా కూడా చాలా దృఢంగా ఉండాలి. చాలా అంటే చాలా, you can do it, నేను చేయగలను, నాతోటి అవుతుంది, నేను ఫెయిల్ కాను. సో మా భార్య ఏమనుకుంటుందో నా గురించి, నేను మొగోని కాదనుకుంటుందో ఏమో, ఇలా మీ మనసులో కనుక ఉన్నట్టయితే, ఆ ఫీలింగ్ కనుక ఉన్నట్టయితే మీరు ముందుగానే మీ స్త్రీకి అంటే మీ భార్యకు చెప్పండి, ఈ ప్రాబ్లం వల్ల నాకు ఈ ప్రాబ్లం వస్తుంది. అది జనరల్గా అందరికీ వచ్చేదే, ఒక్కరికి వచ్చేది కాదు. చెప్పండి, తనని సపోర్ట్ తీసుకోండి. చెప్పకుండా కనుక మీరు మనసులో మీరే పెట్టుకుంటే అది మిమ్మల్ని ఇంకా చాలా పెద్ద డిప్రెషన్లోకి తీసేస్తుంది. కాబట్టి వారితో సహకరించమని చెప్పండి. మీరు తప్పకుండా మీరిద్దరు కనుక సహకారంతో ఒకరికొకరు కనుక సహాయం చేసుకున్నట్టయితే కనుక అది తక్కువ కాలంలోనే మంచి దాంపత్య జీవితాన్ని మీరు పొందగలుగుతారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కనుక మీరు రోజు చేసి మీరు ఒక మంచి దాంపత్య జీవితాన్ని, ఒక మంచి సుఖమైనటువంటి జీవితాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.